Guntur cooperative అర్బన్ బ్యాంక్ సేవలను వినుకొండ ప్రజలు ఉపయోగించుకోవాలని ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కోరారు. వినుకొండ పట్టణం లాయర్ స్ట్రీట్ నందు నూతనంగా ఏర్పాటు చేస్తున్న అర్బన్ బ్యాంక్ ఇరవై ఒకటో బ్రాంచ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి బ్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉందని, పట్టణ ప్రాంత ప్రజలకు ఎంతో మెరుగైన సేవలు అందిస్తుందన్నారు. బ్యాంక్ చైర్మన్ శ్రీనివాస్ యాదవ్ బ్యాంకు అభ్యున్నతికి లభించి అందించిన సేవలు ఎనలేనివన్నారు. గత పదిహేనేళ్ల క్రితం ఎనిమిది బ్రాంచులుగా ఉన్న కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ సంస్థకు చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన శ్రీనివాస్ యాదవ్ పదేళ్లలో ఇరవై ఒక్క బ్రాంచులను చేసి దినదినాభివృద్ధికి కృషి చేశారన్నారు. మూడు వందల ఎనభై కోట్ల టర్నోవర్ ఉన్న బ్యాంకును చైర్మన్ శ్రీనివాస్ యాదవ్ పదేళ్లలో పదకొండు కోట్ల టర్నోవర్ కు తీసుకువెళ్లడం అభినందనీయమన్నారు.
చైర్మన్ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ యాదవ్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇప్పుడు చిన్న మధ్యతరగతి వాళ్ళకి రుణాలు ఇప్పించడానికి పదిహేను రోజుల్లో ప్రాసెస్ చేయడం అనేది ఒక గొప్ప విషయం. అంటే కొన్ని బ్యాంకులు నెలల తరబడి, రెండు నెలలు, మూడు నెలలు, నెలల తరబడి టైం తీసుకుంటారు. కానీ ఇది గుంటూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు కేవలం పదిహేను రోజుల్లో ప్రాసెస్ అంతా పూర్తి చేసి వాళ్ళకి సకాలంలో లోన్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ లాకర్ల ఫెసిలిటీ ఎవరికైనా వాళ్ళ కస్టమర్స్ కి కావాలంటే లాకర్ల ఫెసిలిటీ ఇవ్వడానికి ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ఈ రోజు ఇన్వెస్టర్స్ కి డిపాజిట్స్ ఇచ్చినటువంటి వాళ్ళకి ఆర్బీఐ అంటే ఇతర బ్యాంకు వాళ్ళు, నేషనల్ బ్యాంక్స్ వాళ్ళు ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తున్నారో దానికి అదనంగా three percent rate of interest కలిపి ఇవ్వడం అనేది కూడా ఎంతో అభినందనీయం. ఈ విధంగా బ్యాంకుల్లో డబ్బులు దాచుకోవాలనుకున్న వాళ్ళకి three percent extra rate of interest ఇవ్వడము, అదే విధంగా లోన్ తీసుకోవాలనుకునే వాళ్ళకేమో డిపాజిటర్స్ ఏమో త్రీ పర్సెంట్ ఎక్స్ట్రాలో పర్సెంటేజ్ ఇవ్వడం, ఇంట్రెస్ట్ లోన్ కావాలనే వాళ్ళకి పదిహేను రోజుల్లో ప్రాసెస్ చేయడం అనేది చాలా is of doing business గా వాళ్ళు ప్రజలకు సేవలు అందిస్తున్నారు. వారిని హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులకి ఇది ఈ బ్యాంకు సేవలు విశిష్టంగా ఉపయోగపడతాయని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. వినుకొండ బ్రాంచి ఇక్కడ ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇరవై ఒకటో బ్రాంచి వినుకొండలో ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. రానున్న ఆరేడు సంవత్సరాల్లో యాభై బ్రాంచీల దాకా కూడా విస్తరింపజేయడానికి, ఎందుకంటే ఈ బ్యాంకు పట్ల ఆదరణ ఉంది. మంచి కస్టమర్స్ చక్కగా వాళ్ళు మంచి సర్వీసులు ఇస్తున్నారు. వారు ఇస్తున్నటువంటి సేవలు, సర్వీసులు బాగున్నాయి. ఆర్బీఐ గైడ్ లైన్స్ లో నడుచుకోవటం, ఆర్బీఐ రూల్స్ ప్రకారం దీన్ని నిర్వహించడం అనేది చాలా మంచి డెబ్బై సంవత్సరాల ట్రాక్ రికార్డు. వాళ్ళు సక్సెస్ఫుల్ గా చేయడానికి కారణం ఆర్బీఐ రూల్స్ ప్రతి ఒక్కటి దాన్ని అమలు చేయడం. చాలా సంతోషం. ఇక్కడ ఖచ్చితంగా వినుకొండ బ్రాంచ్ సూపర్ సక్సెస్ అవుతుంది. రాబో కాలంలో మరో ఈ ఇరవై ఒక్క బ్రాంచి శ్రీనివాస్ యాదవ్ గారు తప్పనిసరిగా యాభై బ్రాంచ్లు దీన్ని విస్తరింపజేస్తారు. టర్న్ ఓవర్ కూడా పది సంవత్సరాల్లోనే బ్రహ్మాండమైనటువంటి టర్న్ ఓవర్ పెంచారు. నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ సేవల్ని మన వినుకొండ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ బ్యాంక్ సేవల్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి.